అనిర్వచనీయంగా, అమోఘంగా, అప్రమేయంగా, అతర్క్యంగా భక్తులకందరికీ మనస్సులు పరవశించే విధంగా జరుగుతున్నటువంటి koti deepotsavam ఈనాడు భక్తులకందరికీ దివ్య దీపోత్సవంగా, నయనోత్సవంగా, కన్నులు ఉన్నందుకు సార్థకంగా, కన్నుల పండుగగా సాగుతున్న శుభ సందర్భం. bhakthi tv కార్తీక మాసం అనగానే మనకి bhakthi tv గుర్తుకొస్తుంది. భక్తి టీవీతో పాటు దీనినంతా రూపకల్పన చేసేటువంటి పుణ్య దంపతులు నరేంద్ర చౌదరి, రమాదేవి దంపతులు గుర్తుకొస్తూ ఉంటారు. మనమందరం ఇప్పుడు మన ఎదురుగుండా ఉండేటువంటి దీపాలలో ఒత్తులు వేసుకుని ఎప్పుడు వెలిగిద్దామా అని ఆలోచిస్తూ ఉంటాము, ఎదురు చూస్తూ ఉంటాము. కానీ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు bhakthi tv ద్వారా చూద్దామా అని ప్రపంచ దేశంలో ఉండే భక్తులందరూ కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వెలిగించుకునేటువంటి దీపాలు, మనం వెలిగించుకునే దీపాలు కలిసి ఒక అపూర్వమైన హిందూ ధార్మిక జ్యోతిగా ప్రపంచ స్థాయిలోనే ఒక విశిష్టమైన స్థానాన్ని అలంకరించుకున్నది ఈ bhakthi tv koti deepotsavam. కలియుగంలో మానవులందరూ తరించాలి అనంటే తీర్థాలలో స్నానం చేయటం, అంటే గంగానది, కావేరి, కృష్ణ ఇలాంటి నదుల్లో గనక స్నానం చేస్తే భూస్పర్శ కలిగిన, అంటే నీళ్ళల్లో శక్తి బాగా ఉండాలి అంటే ఆ నీళ్లు భూమి మీద పారుతూ ఉండాలి. అటువంటి బావి నీళ్లు కానీ, చెరువుల్లో కానీ, నదుల్లో కానీ స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయి. ఇళ్లల్లో బకెట్లతో స్నానం చేస్తే శరీరంలో ఉండే మురికిపోతుంది, కానీ పాపం పోదు. పాపం పోవాలి అని అంటే నది నీళ్ళల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, దేవాలయాల్లో ఉండేటువంటి పుష్కరిణిలో కానీ స్నానం చేయాలి. రెండవది దేవాలయాన్ని దర్శించుకోవటం, ఆ దేవాలయంలో ఉండేటువంటి స్వామివార్ల యొక్క నామాన్ని జపించటం, అక్కడ జరిగేటువంటి హోమాలు వీక్షించటం, అక్కడ ఉండేటువంటి ఉత్సవాలను దర్శించటం, అక్కడ మనం రకరకాలుగా దానాలు చేయటం, తీర్థప్రసాదాలు స్వీకరించటం, తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి ఆ ప్రసాదాన్ని అన్నదానంగా మనం స్వీకరించటం, ఇలాంటివన్నీ కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి పాపాలు పోతాయి. మూడవది మహాత్ముల దర్శనం. మనది ఋషిభూమి. ఎందరెందరో మహనీయులు, మహాత్ములు, సాధు పురుషుల్ని మనం గనక దర్శించుకున్నట్లయితే వారి యొక్క దివ్యమైన ఆశీస్సుల వల్ల మన పాపాలు పోతాయి. నాలుగవది దానం. మీరు చేసేటువంటి దానాలు, మీరు దేవాలయాల్లో అన్నదానం చేయండి, పుష్పాలు కైంకర్యం చేయండి, లేకపోతే స్వామివారికి పూలమాలలు సమర్పించండి, ఏదైనా చేయండి. దానివల్ల జరిగేటువంటి పుణ్యం వల్ల మనలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది. చివరిది మన ఇంట్లో చేసుకునేటువంటి పూజలు, ఈ రకంగా మీరందరూ చేసేటువంటి సామూహిక అర్చన.
స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు, దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకోండి, మీరు గుళ్ళలోకి వెళ్తారు, పూలు కొబ్బరికాయ అరటిపళ్ళు ఇస్తారు. దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు. అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము, ఐశ్వర్యము, వ్యాపారంలో కలిసి రావటం, ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి.